ఈ బొకే ఎంత?
240 madam.
Hi.
Hi. మీరు?
I'm Ravi. మీరు అర్చనా కదూ?
I'm sorry, మీరెవరో నాకు గుర్తు రావట్లేదు.
నన్ను గుర్తుపట్టలేదంటే తనకి వెడ్డింగ్ కార్డ్ సంగతి తెలియదన్నమాట. నేనెవరో మీకు తెలియదు. గోవా ఫ్యాషన్ షోలో మీరు ప్రైజ్ తీసుకున్నప్పుడు నేను అక్కడే ఉన్నాను.
Oh really?
Your designs are fantastic. India లెవెల్లో మన తెలుగు వాళ్ళ గొప్పతనం మీరు చూపించారు.
Okay, thank you so much.
నేను అప్పుడే మిమ్మల్ని కలిసి అభినందిద్దాం అనుకున్నాను, కానీ బిజీగా ఉండడం వల్ల I can. But nice meeting you. Anyways, take my small gift.
Thank you very much.
Welcome.
మీది కూడా వైజాగేనా?
If you don't mind, అలా వెళ్ళి కాఫీ తాగుతూ మాట్లాడుకుందాం.
Oh sure, why not.
To coffee. Actually Archana, I'm from California.
Oh, Vizag ఏమన్నా పని మీద వచ్చారా?
పెళ్లి పని మీద వచ్చాను.
ఓ
అచ్చు 16 నెలల తెలుగు అమ్మాయితో పెళ్లి జరిపించాలని మా పేరెంట్స్ అక్కడి నుంచి ఇండియా తీసుకొచ్చారు. 1 minute, phone ప్రాబ్లమా? ఓ చార్జ్ అయిపోయింది. That's okay. Where I leave?
ఏదో అర్జెంట్ కాల్ అనుకుంటా. మీరు నా phone use చేసుకోండి.
Oh no no no, it's okay, it's okay, it's okay, it's okay.
It's okay, no issues.
Thank you.
Archana, hi Archana, how are you?
ఎవరు చేసినా నీకు ఆ అమ్మాయే గుర్తొస్తుందా?
ఓ రవి, నువ్వా? అర్చన సెల్ నుంచి వస్తే
అంటే నేను ఇప్పుడు ఎక్కడున్నానో నీకు తెలిసిందిగా. Vizag. Close friend.
ఒకసారి అర్చనకి ఫోన్ ఇస్తావా?
You don't believe me? నమ్మకం లేకపోతే చెప్పు, ఇప్పుడే ఇచ్చేస్తా. నీ ప్రాబ్లం నువ్వే సాల్వ్ చేసుకో.
అది
చూడు, నేను చెప్పేంత వరకు నువ్వు ఆ అమ్మాయికి ఫోన్ చేసినా, ఆ అమ్మాయి నీకు ఫోన్ చేసినా నీ లవ్ టాపిక్ ఎత్తొద్దు. నీ పెళ్ళి నేను ఖచ్చితంగా సెటిల్ చేస్తా.
thank you Ravi, really your great man, thank you very much.
Okay, I know I know I know, love problem.
Oh, thank you so much.
అది నేను చెప్పాలి.
Okay, I'll make a move. నేను నా ఫ్రెండ్ బర్త్డే పార్టీకి వెళ్ళాలి. Thank you, thanks for the coffee.
అదిగో అర్చన. రే భద్రం, నేను చెప్పిందంత గుర్తుందిగా?
Hey hi Ravi.
Wow Archana, నువ్విక్కడా?
ఇతను
వీడు కాళ్ళు లేని కబోది.
కబోది అంటే గుడ్డోడు, నేను కుంటోడా.
బ్రదరా?
బ్రదర్ కాదు, నా డ్రైవర్ భద్రం.
డ్రైవరా?
అవును, యాక్సిడెంట్ లో వీడి కాళ్ళు చచ్చుపడ్డాయి. కాళ్ళు రావాలని దేవుణ్ణి ప్రార్థించడానికి వచ్చాం.
So sweet, such a great person Ravi.
Thank you.
ఇలా ఒక డ్రైవర్ ని మోసుకుంటూ గుడికి తీసుకొచ్చి పూజ చేస్తున్నావంటే hats off to you Ravi.
మానవ సేవే మాధవ సేవ అర్చన.
మిమ్మల్ని ఇలా దైవ సన్నిధిలో కలుసుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది.
నాకు కూడా మిమ్మల్ని కలుసుకోవడం చాలా సంతోషం బావగారు.
ఆయన నీకు బావగారంటే అన్నయ్య వరుస అవుతారు.
అవును కదా, ఈ అమెరికాలో ఉండి ఉండి రిలేషన్షిప్ కూడా చాలా కన్ఫ్యూజన్.
ఓకే. ఇంతకీ అమ్మాయి ఎక్కడ?
అదిగో.
నీలాగే నీ తమ్ముడు చాలా అందంగా ఉన్నాడు.
అరే మా అబ్బాయి కూడా పక్కనే ఉన్నాడు.
వీడు చాలా మొండి తెలుసా?
ఇంతకీ మీ అబ్బాయి మోసేవాడా మోయించుకునేవాడా?
మోసేవాడండి.
మీరు మీ తమ్ముడు ఇద్దరే వచ్చారా?
లేదు, మా పేరెంట్స్ కూడా వచ్చారు. రండి పరిచయం చేస్తాను.
వీళ్ళకి ఆల్రెడీ పరిచయం ఉందా?
రండి వెళ్దాం.
అవును, అతను ఎందుకు అలా మోస్తున్నాడు? ఏదైనా మొక్కుబడా?
గుళ్ళో గంట అందడం లేదని గొడవ చేస్తుంటేను.
అదేంటి ఇందా కాళ్ళని కబోదని చెప్పాడు?
అలా చెప్పాడా? అయితే అదే కన్ఫర్మ్ చేసుకోండి. అది కాళ్ళు లేని వాడని చెప్తే మా డ్రైవర్ హర్ట్ అవుతాడని నా మరిది అలా మేనేజ్ చేస్తారండి.
భద్రం, నువ్వు కొంచెం రిలాక్స్ అవుతావా?
నో నో నో, నాకు ఇక్కడే హ్యాపీగా ఉంది. మనం వచ్చిన పని కానివ్వండి.
నువ్వు రామా, రా. కూర్చో కూర్చో కూర్చో. నీ పేరేంటమ్మా?
అర్చన.
What are you studying?
మొన్నే ఫ్యాషన్ డిజైనింగ్ కోర్స్ కంప్లీట్ చేశాను.
ఫ్యాషన్ డిజైన్ తో పాటు ఎంబీఏ కూడా మొన్నే కంప్లీట్ చేసింది.
ఇంకా మా అమ్మాయికి భరతనాట్యం, కూచిపూడి కూడా నేర్పించాం.
అరే గుడ్ సిస్టర్. ఏమిటో మేము అమెరికాలో ఉండిపోవటం వల్ల మన జాతి కళలు సాంప్రదాయ నృత్యాలకు చాలా దూరం అయిపోయాం. మేజర్ గారు, మీ ఇంటికి ఆహ్వానించారు కదా, వస్తున్నాం. అమ్మాయి నృత్యాన్ని కూడా ఏర్పాటు చేయండి, చూసి ఆనందిస్తాం.
పోయినా.
అమ్మో మా బావగాడు ఇప్పుడు ఇటు దొరికావంటే స్ట్రా లేకుండా బుర్రలో ఉన్న గుజ్జంతా జూరేస్తాడు. పద పద పద.
రేయ్ ఆగరా.
బావా, మీ ఇద్దరిని చూస్తుంటే చూడ ముచ్చటగా ఉందిరా. మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటే మీరే.
బావా నువ్వేనా?
అవునరా, నేను చాలా మారిపోయాను.
నువ్వు నన్ను క్షమించాలి బావా.
యారా?
నేను తప్పు చేశాను బావా.
పెళ్లి కాకుండానే?
చిచి, ఆ తప్పు కాదు బావా. నీ క్యారెక్టర్ని అపార్థం చేసుకున్నాను. ఫ్రెండ్షిప్కి నువ్వు ఇచ్చే వాల్యూ అర్థం చేసుకోలేకపోయాను. నీకు అచ్చనికి మధ్య ఉన్నది ప్రేమ కాదు, నిజమైన ఫ్రెండ్షిప్ అని తెలుసుకున్నాను. నిజంగా నువ్వు చాలా గ్రేట్ బావా. I'm sorry బావా.
రై, సారీ చెప్పాల్సింది నువ్వు కాదురా, నేను.
ఏ?
ఇన్నాళ్ళు నీ దగ్గర ఓ విషయం దాచాను రా. అర్చన్ని నేను ప్రేమిస్తున్నాను.
బావా?
అవునరా, పెళ్లి కూడా చేసుకోవాలని డిసైడ్ అయ్యాను.
ఆహా, ఎంత గుడ్ న్యూస్ చెప్పావు బావా. ఈ రోజు కోసమే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాను. అవును బావా, మరి అర్చన అంతలా ప్రేమిస్తూ తన పెళ్లి జరుగుతుందని తెలుసు కూడా ఇంత ఆనందంగా ఎలా ఉన్నావు?
ఈ పెళ్లి జరగదు కాబట్టి.
జరగదా? నీకెలా తెలుసు?
పెళ్లి కొడుకు చెప్పాడు.
పెళ్లి కొడుకా? ఓరి నా పిచ్చి బావా, అసలు అర్చన పెళ్ళే జరగనప్పుడు మధ్యలో ఈ పెళ్లి కొడుకు ఎక్కడి నుంచి ఊడిపడ్డాడు?
అదేంట్రా, వెడ్డింగ్ కార్డు నువ్వు కూడా చూసావు కదా?
చూడటమేంటే, ఆ కార్డు ప్రింట్ చేయించింది మేము ఇద్దరమే.
మీరా?
అవును బావా, ముందు నీ మనసులో ప్రేమను బయట పెట్టిస్తే ఆ తర్వాత మా ఇద్దరికే లైన్ క్లియర్ అవుద్దని మేమే ఆ కార్డు ప్రింట్ చేసి నీకు కొరియర్ చేసాం.
లేదురా, నువ్వు చెప్పేది నిజమే అయితే ఆ రవి అర్చన సెల్ నుంచి నాతో ఎలా మాట్లాడాడు?
ఇంపాసిబుల్.
ఏంట్రా ఇంపాసిబుల్?
ఆడికి సెల్ లేదా?
ఉంది.
అయితే ఆడి సెల్లకు ఒక్కసారి ఫోన్ చేసి అసలు ఆడు ఎవడో ఏంటో ఆడి సంగతి ఇప్పుడే తేల్చేస్తాను.
బాబు వీడొకడు చంపుకు తింటున్నాడు. Hello Madan, how are you?
Fine Ravi.
నీకు ఇవ్వాల్సిన 5 lakhs adjust అవ్వగానే.
అబ్బాబే, దాని గురించి కాదు రవి, పెళ్లి క్యాన్సిల్ చేయడానికి మీ పేరెంట్స్ ఒప్పుకున్నారా?
యా, మా పేరెంట్స్ ఒప్పుకున్నారు.
Yes, thank you, thank you very much, thank you so much Ravi.
కానీ అర్చన పేరెంట్స్తోనే కొంచెం ప్రాబ్లమాటిక్గా ఉంది.
ప్రాబ్లమా?
ఆ మిలిటరీ మేజర్కి ప్రేమన్నా ప్రేమించుకునే వాళ్ళన్నా అసహ్యం అంట. పైగా శుభలేఖల వరకు వచ్చిన పెళ్లిని సడన్ గా వెళ్ళి మా పేరెంట్స్ ఆపితే షూట్ చేసి పారేస్తాడేమో అని కొంచెం భయంగా ఉంది.
మరి అర్చన్తో ఈ విషయం డిస్కస్ చేసావా?
బాలే వాడే మదన్, అర్చన మనసులో నువ్వే ఉంటే నాతో పెళ్లికి ఎందుకు ఒప్పుకుంటుంది? మా వెడ్డింగ్ కార్డ్ ఫస్ట్ నీకే ఎందుకు పంపిస్తుంది? చూడు మదన్, నీది జస్ట్ వన్ సైడ్ లవ్. అయినా నీకేం తక్కువ? ఆస్తుంది, అందం ఉంది. నువ్వు కోరుకుంటే అర్చన కంటే ఎంతో అందమైన అమ్మాయిలు నీకోసం క్యూ కడతారు. నువ్వింకేం మనసులో పెట్టుకోకుండా మా పెళ్ళికి తప్పకుండా రావాలి. నువ్వు రాకపోతే నాకంటే అర్చనే ఎక్కువ ఫీల్ అవుతుంది. Okay, you have to come. See you, bye.
Ravi, Ravi.
అమ్మయ్య, జస్ట్ మినిట్, బాత్రూమ్కి వెళ్ళొస్తా.
ఓకే.
ఏమైంది బావా?
ఈ పెళ్లి జరగదురా.
మరి మేం చెప్పింది అదే కదా.
నువ్వు చెప్పింది వాడి పెళ్లి జరగదని, వాడు చెప్పింది మా పెళ్లి జరగదని.
ఇదిగో నువ్వు కన్ఫ్యూజ్ అయ్యి మమ్మల్ని కన్ఫ్యూజ్ చేయకు. ఆ ఫోన్ ఎలాగే ఆ సంగతి తేల్చేస్తాను.
హలో, ఎవరు?
రవిగాడు ఉన్నాడా?
లేడు, పాట పాడటానికి లేడు.
ఏంట్రా ఇక్కడ మా బావని టెన్షన్లో పెట్టి ఆడు అక్కడ పాటలు పాడుకుంటున్నాడా? రేయ్, నేనున్నంత వరకు మదనర్చనల ప్రేమని ఎవడు ఎడదలేడని చెప్పు.
అంటే నువ్వే ఎడితేస్తావా? ఇగో ఈడెవడ మదన్ గారు బాంబడిదంట. యాజ్ యూజువల్గా ఏంటి ఫుట్బాల్ ఆడుకోండి.
చిచి, నాకు పరపురుషులంటే అస్సలు పడదు.
అబ్బా.